హలో అండి అందరికీ. మొక్కజొన్న కంకులు అయితే ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి దాంతో ఒకటి స్వీట్ ఐటమ్, ఒకటి హాట్ ఐటమ్ అయితే నేను ఈరోజు చేస్తున్నాను. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్కి ఇది పెడితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను అనుకున్నది ఒకటైతే జరిగింది ఇంకొకటి అన్నమాట. ఫస్ట్ అయితే కంకులు అయితే ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను. దాంట్లోకి అయితే కొన్ని స్వీట్ కానీ పక్కకు పెట్టాను అనమాట. స్వీట్ అయితే కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు. ఫస్ట్ అయితే గారెలు చేసుకుందాం. దానికైతే మన మిక్సీ బౌల్లోకి ఇలా మొక్కజొన్న కంకులన్నీ వేసుకొని అందులో మిర్చి మిర్చి ఎక్కువ వేస్తున్నాను నేను, కారం అసలు యూజ్ చేయట్లేదు. కొంతమంది ఇష్టం లేని వాళ్ళైతే కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. మిర్చి తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ అంత జీలకర్ర, రుచికి సరిపడిన సాల్ట్ అయితే వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న దీంట్లోకి అయితే కొంచెం కళ్యామాకు, ఒక ఉల్లిగడ్డ అండ్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే పిండి లూజ్గా వస్తే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఇలా బియ్య పిండి అయితే వేసుకొని కలుపుకోండి. నార్మల్గా వస్తే ఓకే, కొంచెం కొన్ని ఏంటంటే లేతగా ఉంటాయి కాబట్టి లూజ్గా వస్తాయి. అలాంటప్పుడైతే ఇలా బియ్య పిండి అయితే కలుపుకొని వేసేసుకోండి. మనకి వేడివేడిగా గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే స్వీట్ చేద్దాము. సేమ్ మొక్కజొన్న పొత్తులను అయితే ఇలా తీసుకొని ఇందులోకి కావాల్సినంత షుగర్ అయితే యూజ్ చేయండి. అంటే మనకి తీపికి సరిపోయేంత వేసుకోవాలి. సో ఇది ఖచ్చితంగా లూజే ఉంటుందండి. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపిండి కలుపుకొని దీనిలో ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి అంటే గారెలాగా అయితే రాదు. సో మనకి బజ్జీలు ఎలా వస్తాయో అలానే వస్తాయి అన్నమాట. సో స్పూన్తోనైతే ఇలా వేసుకోండి కాగిన నూనెలోకి. తర్వాత తీసుకుంటే మనకి స్వీట్గా ఉండేటైతే రెడీ అయిపోతాయి బజ్జీలు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మా పిల్లలు హాట్ ఎక్కువ తీసుకుంటారేమో అనుకున్నాను, స్వీటే ఎక్కువ తిన్నారన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.